చిన్న వ్లాగ్, మా అల్లుడి బర్త్డే సెలబ్రేషన్స్కి అయితే వెళ్తున్నాం.
Hi.
వద్దు.
Ayan, happy birthday. Thanks.
Happy birthday Ayan.
Thanks.
Riyansh. అబ్బా, హైడ్ అండ్ సీక్ తెలిసిపోయింది నీకు. హలో ఎవ్రీవన్, చిన్న వ్లాగ్, మా అల్లుడి బర్త్డే సెలబ్రేషన్స్కి అయితే వెళ్తున్నాం. ఒక చిన్న బ్యాగ్ వేసుకొని రైడ్ అయితే వచ్చేసింది. Let's go. Video మొత్తం ఎండ్ వరకు చూడండి, చిన్న సెలబ్రేషన్స్ ఉంటాయి. Let's start.
Hi.
ఎక్కడికి వెళ్తున్నావు ఇషా?
Miyapur, Ayan birthday. Do you want to come, friends?
okay, వస్తారు ఫ్రెండ్స్. ఫ్రెండ్స్కి ఏం పని లేదు, మనకంటే తప్పదు.
వాళ్ళు హుషారుగా ఉన్నారు. ఇది అమ్మమ్మ ఇల్లు, ఇదే ఇది అమ్మమ్మ వాళ్ళ ఇల్లా?
ఇది నానమ్మలది, పోయేది అమ్మమ్మల ఇంటికి, అందుకే హుషారు.
అమ్మమ్మ వాళ్ళ ఇంటికి.
రా ఫాస్ట్, ఫస్ట్ ఫ్లోరా ఫాస్ట్ అమ్మా.
ఇంకా మా అల్లుని బర్త్‌డే అయితే ఉంది. దానికోసం బయలుదేరుతున్నాం. యాక్చువల్‌గా 50-50 ఉండే వెళ్తానా లేదా అనేది. ఎందుకంటే పిల్లలకి స్కూల్ ఉంటది కాబట్టి వచ్చిన తర్వాత ఎళ్లి మళ్ళీ నైట్ లోపు రావాలి. నెక్స్ట్ డే కూడా స్కూల్ ఉంటది. సో, ఇవన్నీ ఆలోచించి వెళ్ళనేమో అనుకున్నా. బట్ పిల్లలు స్కూల్ నుంచి వచ్చిన తర్వాత ప్లాన్ చేసుకొని బయలుదేరినుండే. ఇంకేదైనా గిఫ్ట్ లాగా తీసుకెళ్దాము. డ్రెస్ అయితే కొంచెం మంచిగా యూజ్ చేస్తారు కదా! టాయ్స్ ఇంకేం ఆడతారు కొంచెం పెద్దగైన పిల్లలు అని. అట్లా ఆన్ the వేలో వెళ్తూ ఉంటే మ్యాక్స్ అయితే ఉంటది మా వాళ్ళ ఇంటి దగ్గరలోనే. సో, అక్కడైతే ఆపుకొని మంచి డ్రెస్ అయితే తీసుకున్నాననమాట. మోస్ట్‌లీ నాకు పిల్లలకైనా, పెద్దవాళ్ళకైనా ఎవరికైనా బట్టలు తీసుకోవడం చాలా మంచి ఇంట్రెస్ట్ అనమాట. అండ్ కరెక్ట్‌గా వస్తాయి. వాళ్ళకి నచ్చడం పక్కన పెడితే నాకైతే నచ్చుతాయి. అండ్ వాళ్ళకి కరెక్ట్ సైజ్‌లో తీసుకుంటా. కరెక్ట్ ఊహించుకుంటా అనమాట. వాళ్ళు ఎట్లున్నారు, ఎంత సైజ్ వస్తది అని చెప్పేసి. మా ఆయనకైనా మోస్ట్‌లీ నేనే షాపింగ్ చేస్తా. చాలా తక్కువ ఆయన షాపింగ్ చేయడం. సో, అట్లా వాడికి ఒక మంచి డ్రెస్ తీసుకొని ఇంటికైతే బయలుదేరిపోయినాం.
దా తొందరగా.
ఇక్కడ పెట్టు.
ఏమైంది?
ఇక్కడ పెట్టు చేతులు నీ చాకు ఇంకోటి కూడా ఉంది.
ఏం దొరకట్లేదు మా. వా,
ఎందుకు వచ్చినావు?
నీకోసమే. అయ్యో, hug hug Isha, go and hug ray. What is this ray?
అయ్యా ఎక్కడ ఉంది?
అయాన్ ఎక్కడ ఉంది? మమ్మీ ఎక్కడ ఉంది? తమ్ముడు ఎక్కడ ఉంది? చెప్పు, ఎక్కడ ఉంది? అందరు ఎక్కడ ఉంది?
మళ్ళీ వచ్చినావు.
యూహాన్, యూహాన్ లేడా?
యూహాన్ లేదు.
యూహాన్ ఎటు పోయిండు?
యూహాన్ మమ్మీ దగ్గర ఉంది.
మమ్మీ ఏది?
నా మమ్మీ లేదు.
ఎటు పోయింది?
అమ్మ ప్రేమ ఎట్లుంటదంటే 2 రోజులకు ముందు చూసి 2 రోజుల గ్యాప్ వచ్చి తర్వాత చూసినా కూడా మళ్ళీ అంతే ఒక 10 రోజులు, నెల రోజులు అయినటువంటి ఫీలింగ్ అయితే ఉంటదనమాట. యాక్చువల్‌గా లాస్ట్ వీకే వచ్చినాము. 1 వీక్ కూడా కాలేదు. 1 వీక్ అయిందనుకుంటా. ఎన్నో రోజులు అయినట్టు అనిపిస్తుందంట మా అమ్మకు మమ్మల్ని చూసి. సో, అట్లా ప్యాంపర్ చేస్తుంది.
కానీ మర్చిపోయి. హాయ్ యూహాన్.
హాయ్ చెప్పు.
హాయ్.
హాయ్ చెప్పు.
నూనె ఏంది, అవతారం ఏంది?
అత్తమ్మ చేతుల్లో ఉంటుందిగా.
ఆహా, అన్ని బంగారాలు.
చెప్పిద్దామని పోయినా.
మర్చిపోయావా అత్తను? మర్చిపోయావా? అదే హాయ్ చెప్పు.
బిస్కెట్ ఇస్తున్నాడు చూస్తుండు.
హాయ్. ఒక బిస్కెట్ చూస్తున్నాం కట్టి చూస్తున్నాను పెట్టు, చేతిలో పెట్టాలి కదా ఒకటి.
బిస్కెట్.
గోషోలో చూస్తున్నాను నన్ను చూడకుండా. ఏమైంది? ఏమైంది? యమ్మీ.
మా వోళ్ళు అమెరికా నుంచి వచ్చిన తర్వాత ఆల్మోస్ట్ 1 వీక్ ఒకసారి పోయి 2 రోజులు స్పెండ్ చేసి వస్తున్నా. బట్ ఈరోజైతే అట్లెళ్ళి ఒక 4 to 5 hours spend చేసి ఏ టైం అయినా ఇంటికొచ్చేసినా అనమాట.
మా వస్తున్నా వస్తున్నా. అయిపోయిందా? వామ్మో, అయ్యో. అయిపోయింది. ఓకే. హాయ్ అన్నయ్య. హాయ్ అన్నయ్య. యూహాన్ అల్లరి చేస్తున్నావా? అల్లరి చేస్తున్నావా? దయ దయ దయ.
హాయ్ చెప్పు friends. Hi friends. Hi వస్తున్నారు ఫ్రెండ్స్.
జరగాలి.
గేట్ పెట్టు, గేట్ గేట్ ప్లీజ్. వచ్చినాక బయటకు వస్తాను.
Birthday boy.
పెట్టండి కారు కొంచెం పార్కింగ్ చేయండి. Car parking, car parking, car parking, car parking.
Happy birthday.
దగ్గర రా, దగ్గరకు పోయి చెప్పుర్రా.
Happy birthday.
అక్క అన్నా
Yuhan, Ayan, happy birthday. Thanks.
ఇట్లారా రే, ఇట్లారా.
Thanks అక్క.
నేను నన్నే ఫస్ట్ అన్ని పొద్దున్న నుంచి తెచ్చుకున్నాను. Happy birthday అమ్మా, happy birthday Ayan, party Ayan.
Thanks.
అమ్మా
నాకే లేట్ అయితదనుకున్నా. మా వోళ్ళు షాపింగ్ చేసుకొని వచ్చేసరికంటే నేనే ఫస్ట్ వచ్చేసిన, వాళ్ళకే లేట్ అయింది. సరే అని చెప్పేసి ఇంకా బయటికి వెళ్ళి అట్లా welcome చెప్తున్నాను అనమాట. And happy birthday wishes, first meet is the best అంటారు కదా! సో రాగానే అట్లా హ్యాపీ బర్త్‌డే విషెస్ అయితే చెప్పేసుకొని ఇంకా ముచ్చట్లు పెట్టుకుంటూ ఉన్నాము. అండ్ బర్త్‌డే అయితే సర్ప్రైజ్ యాక్చువల్‌గా ఇంట్లో చేస్తలేమన్నమాట. ఒక ప్లేస్‌కి వెళ్తున్నాం. అవన్నీ విశేషాలన్నీ నెక్స్ట్ వీడియోలో పోస్ట్ చేస్తాను.
అమ్మా
You are you are
అల్లరి ఆ డైలాగ్ నువ్వు చెప్పిన డైలాగ్ ఫేమస్ అయింది. ఎక్కడ ఎవరు చూసినా యూహాన్ అల్లరి చేస్తున్నావా?
Reyansh, Ayan.
ఈ పిల్లోడి చూపి first. Baby shark Yuhan, Yuhan.
ఇద్దరు, నలుగురు నుంచి ఆరుగురు పిల్లలైపోయినారు. అండ్ ఆపోజిట్ మన ఇంటి ముందు నైబర్స్ ఉంటారు కదా! వాళ్ళందరూ కూడా మన ఫ్రెండ్సే కాబట్టి వాళ్ళ పిల్లలు అండ్ నెక్స్ట్ మా అక్క వాళ్ళ పిల్లలు, అన్న వాళ్ళ పిల్లలు కూడా అందరూ రాబోతున్నారు. ప్రజెంట్ అయితే ఇక్కడ మొత్తం 6, 7, 8, 8 మంది పిల్లలు మాత్రమే ఉన్నా కూడా ఎంత హడావిడిగా ఉంది ఇల్లైతే. ఇంకా నలుగురు, ఐదుగురు పిల్లలైతే యాడ్ అవ్వబోతున్నారు. మోస్ట్‌లీ చెప్పినాను కదా! మా ఫ్యామిలీలో యాక్చువల్‌గా ఒక 20 నుంచి 25 మంది పిల్లల కంటే ఎక్కువనే ఉంటారు. అందరం కలిసినప్పుడైతే ఇంకా బావుంటది. బట్ టైం వస్తలేదనమాట క్యాప్చర్ చేయడానికి. ఏదైనా ఒక పెద్ద ఫంక్షన్ దావత్ లాంటిది వచ్చినప్పుడు అందరూ కలుస్తారు. సో, ఇప్పుడు చిన్నగా బర్త్‌డే పార్టీ కాబట్టి మా వోళ్ళందరూ కూడా ఫుల్ రెడీ అయిపోయారనమాట బర్త్‌డే పార్టీ కోసము. ఇంట్లో ఉండుంటే మాత్రం డెకరేషన్ అదంతా హడావిడి ఉండేది. ఇంకా బయటకి వెళ్తున్నాం కాబట్టి ఇంకా కొన్ని కొన్ని ఇబ్బందులు లేవనమాట. రెడీ చేయడము, ఇంట్లో కొంచెం అంతా కూడా సర్దడము అదంతా ఏం లేదు.
మా చిన్నోడు ఈ జరిపే టేబుల్ అయితే స్టడీ టేబుల్ చాలా బరువుగా ఉంటుంది. బాహుబలి రేంజ్లో అసలు మొత్తం దాన్ని అటు జరుపుతున్నాడు, ఇటు జరుపుతున్నాడు. సో మా చిన్నోడు అయితే వీడియో కాల్ చేసిండనమాట. అన్నయ్య అయితే అమెరికాలో ఉంటాడు కదా, చాలామంది రెగ్యులర్గా వీడియోస్ చూసే వాళ్ళకైతే తెలుస్తుంది. సో అట్లా చూపిస్తున్నాను అనమాట వాడు చేసేటువంటి హడావిడి అంతా కూడా అసలు మామూలుగా కాదు. ఎంత యాక్టివ్ అయిపోయిండో వచ్చిన రోజుకి ఇప్పటికి మోస్ట్లీ 1 మంత్ అయిపోయింది అనుకుంటా, 1.5 మంత్ అయ్యింది. ఫుల్ యాక్టివ్ అయిపోయిండు అనమాట. సో ఇట్లా మా అందరితో స్పెండ్ చేయాలి అని చెప్పేసి కొంచెం ఎక్కువ రోజులు పంపించిండు అనమాట. సో మొత్తానికి 1 వీక్ ఒకసారి అట్లా వెళ్ళుకుంటూ వస్తూ ఉన్నాము. స్కూల్ స్టార్ట్ అయిపోయినాయి కాబట్టి ఇంకా సాటర్డే సండే లేదంటే ఒక 3 డేస్ అట్లా హాలిడే వచ్చిన టైంలో అయితే ఎక్కువ వెళ్ళడానికి ట్రై చేస్తున్నా. ఎందుకంటే వెళ్ళిన 1 డే ఉండి మళ్ళీ రావాలంటే ఏడుపు వస్తుంది. దట్టు అమ్మోళ్ళింటికి పోయినామంటే మినిమం 1-2 రోజులైనా స్పెండ్ చేయాలి. నేనైతే 3-4 రోజులు అంతా ఎక్కువ ఇష్టపడను, కానీ 1-2 రోజులు ఎనఫ్ అనిపిస్తుంది. సో ఆ 1-2 రోజులు కూడా వెళ్ళకుండా అటు పోయి ఇటు రావడం అంటే మాత్రం నాకు నచ్చదు, కానీ కొంచెం స్పెండ్ చేయాలనిపిస్తుంది, మరీ ఎక్కువ కాకపోయినా. సో అట్లా ఎంజాయ్ చేస్తున్నాము.
Ayan, come here. Ayan, once again happy birthday. Hi friends.
Thank you friend. Hi.
Friends అందరూ కూడా మా అయాన్కి కొంచెం వెనక్కి వెళ్ళు, నువ్వు స్టైల్గా ఉంటావు కనిపించాలి కదా. ఫ్రెండ్స్ అందరూ కూడా హ్యాపీ బర్త్డే చెప్పండి మా అల్లుడికి. హ్యాపీ బర్త్డే అయాన్, నా తరపున, మన ఫ్రెండ్స్ అందరి తరపున.
అయ్యా బర్త్డే కాదు.
Say thank you friends అందరు.
Thank you.
Thank you friends.
Thank you friends. అయ్యాకి కొనద్దు shop.
Hi hi అన్నయ్య. అన్నతో వీడియో కాల్ మాట్లాడుతున్నా. అమ్మో తెచ్చావా వైషు? అమ్మ హాయ్ చెప్పమ్మా. హాయ్ ఫ్రెండ్స్ అను. Hi friends.
మా ఇంట్లో వాళ్ళని ఏదైనా రీల్ చేయమంటే ఎంత చుక్కలు చూపిస్తారంటే లిటరల్లీ మా అమ్మ కూడా అంతే అనమాట. అమ్మ ఒక్కసారి రీల్ చేసుకుందాం అమ్మ, రా అమ్మ అని చెప్తే నాకేం వద్దు, నాకు ఇప్పుడు ఇంట్రెస్ట్ లేదు అని చెప్తుంది.
బర్త్డే బాయ్ వచ్చినాడు. Birthday boy.
Hi friends, ఈరోజు నా బర్త్డే.
గొంతుకేమైందిరా? ఓకే, అరే అరే చూడరా. హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నా బర్త్డే. ఇంకా మాట్లాడు.
హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నా బర్త్డే కాబట్టి నేను రెడీ అయ్యాను.
ఓకే, బర్త్డే పార్టీ లేదా బ్రో?
ఉంది.
ఇంకెంతసేపు మరి? రెడీ అయిపోయాం. మీ డాడీ రాలేదు, మమ్మీ రాలేదు, ఇల్లు అయితే క్లోజ్ ఉంది. ఇషిక ఇషిక చెప్పు ఇంకా ఫ్రెండ్స్కి పార్టీ, బర్త్డే పార్టీ లేదా?
ఫ్రెండ్స్, మీరు కూడా బర్త్డే పార్టీకి వస్తారా?
వస్తారు, బాగా చెప్తూ వస్తారు. ఏం భయం మా ఫ్రెండ్స్కి? అగో ఆయననే బర్త్డే పార్టీకి వెళ్దాం మా ఫ్రెండ్స్ని. ఇవా
వెళ్దాం.
వెళ్దామా ఫ్రెండ్స్ని? పిలుద్దామా అందరినీ? పిలుద్దామా ఫ్రెండ్స్ని? ఓకే,
ఇక్కడ బర్త్డే చేద్దాం.
బర్త్డే చేద్దాం. ఈ పాప కూడా వచ్చింది. So once again happy birthday Ayaan. ఓకేనా?
నాకు హ్యాపీ బర్త్డే.
నీది ఇంకా రాలేదు, నీ బర్త్డే మస్తు టైం ఉంది, టెన్షన్ పడకు నువ్వు. నా బర్త్డే, నా బర్త్డే.
నా బర్త్డే ఉంది, ఇద్దరు బర్త్డే ఉంది.
ఓకే, దుబాయ్ షేక్ ఇండియాలో ఉంది.
ఇవాన్ కోమ్ తెచ్చు,
టైగర్ హ్యాపీ బర్త్డే.
పెద్దమని కోమ్ చేయమను.
పోయినాడు.
ఇవాన్ ఇవాన్ ఇక్కడ కింద.
అమ్మో, ఇద్దరిని కూడా సార్ చూపిస్తే. అమ్మ ఇల్లంతా ఖాళీ అయిపోయింది. బయట చేసుకుంటున్నాం birthday celebrations, short and sweet celebrations చూసేయండి.
మొన్న
కూర్చున్నారా?
ఇక్కడ ఉంటుంది.
మొత్తం అందరు పిల్లల్ని రెడీ చేసుకొని బయలుదేరి బయటికి వచ్చేసరికంటే గంట టైం పట్టింది. యాక్చువల్‌గా మా ఇంటి దగ్గరనే ఉండేటువంటి ఒక బేకరీలో బర్త్‌డే సెలబ్రేషన్స్ అయితే చేద్దాం అనుకున్నాము. దాని తర్వాత ఏం చేస్తాము, ఎక్కడికి వెళ్తాము అవన్నీ కూడా నెక్స్ట్ వ్లాగ్‌లో పోస్ట్ చేద్దాం అనుకుంటున్నా. ఎందుకంటే ఇది ఆల్రెడీ చాలా లెంతీ అయిపోయింది. అండ్ ఈ మధ్య అంటున్నారన్నమాట, ఏదైనా వీడియో మంచిగా పోవాలని అంటే 15-16 మినిట్స్ ఉండాలని. ఎందుకు చెప్తున్నా అంటే మీలో ఎవరైనా నా వీడియోస్ చూసేవాళ్ళు వీడియోస్ అప్లోడ్ చేస్తున్నట్టయితే 12, 13, 14, 15 ఈ మినిట్స్ లోపలనే ఉండడానికి ట్రై చేయండి. అంటే స్టార్టింగ్‌లో ఉన్న వాళ్ళు ఆల్రెడీ ఎక్కువ వీడియోస్ వ్యూస్ వచ్చే వాళ్ళకి 30 మినిట్స్ పెట్టినా కూడా చూస్తారు. బట్ అట్లా తక్కువ టైంలో ఉంటే కొంచెం ఎక్కువ చూడడానికి ఇష్టపడతారు అని చెప్పడం వల్ల నెక్స్ట్ సెలబ్రేషన్స్ మొత్తం అంతా కూడా తర్వాత వ్లాగ్‌లో పోస్ట్ చేయబోతున్నా. ఇది ఈరోజు వ్లాగ్. మా ఇల్లంతా సందడి సందడిగా ఉంటది. ఎవరిల్లైనా అంతే, పిల్లలందరూ కలిస్తే కన్నుల పండగలా అనిపిస్తది. ఇంకొక మంచి వ్లాగ్‌తో ముందుకొస్తాను. Until then bye bye everyone. Take care all of you. నేను మీ శ్రీమతి స్వాతి.